ఇంటిలో మగోడు గనక కరెక్ట్గా భక్తి చేస్తే ఆ ఇల్లు నిలబడుతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. పురుషుడు ఎవరి పోలికండి? ఆమేన్. ఈ రోజుల్లో ఆడపిల్లల భక్తి ఎక్కువైతుంది, మగపిల్లల భక్తి. కానీ బైబిల్ గ్రంథంలో కరెక్ట్గా మనము తెరవబడిన కన్నులతో వాక్యాన్ని ధ్యానిస్తే, తెరవబడిన హృదయంతో దేవుని వాక్యం ధ్యానిస్తే, ఇంటి యజమానుడు సరిగా భక్తి చేస్తే పిల్లల పైకి ఎలాంటి దోషాలు వెళ్ళవు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. తన భార్య అయినా, పిల్లలైనా, ఇంటికొచ్చిన బంధువు అయినా, చుట్టమైనా, పనోడైనా యజమానుణ్ణి చూసి నేర్చుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.